నమస్తే, STUDIO4NEWS కి స్వాగతం. అడవి పందులను వేటాడి చంపిన ముగ్గురిని అరెస్ట్ చేసిన ఫారెస్ట్ అధికారులు. ములుగు జిల్లా వెంకటాపూర్ మండలం రామంజపూర్ సమీపంలోని చుంచు కాలనీకి చెందిన ఇండ్ల రవి, ఇండ్ల సారయ్య, వాసు అనే ముగ్గురు వ్యక్తులు విద్యుత్ తీగలను అమర్చి అడవి పందులను వేటాడి చంపి కాల్చుతుండగా వారిని ఫారెస్ట్ అధికారులు పట్టుకున్నట్లు ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ డోరి శంకర్ తెలిపారు. వారిపై వైల్డ్ లైఫ్ యాక్ట్ కింద కేసు నమోదు చేస్తున్నామని వారు అన్నారు. కరెంట్ వైర్తో అమర్చి వేటాడితే గ్రామస్తులకు ప్రమాదాలు జరిగే అవకాశాలుంటాయి. ఇలాంటి వాటికి ఎవరు పాల్పడిన కఠిన చర్యలుంటాయని ఎఫ్ఆర్ఓ శంకర్ అన్నారు.
మాకు కూడా పంపించే విధానం photos. Forest range officer Mulugu. Morning ఒక ఇక్కడ మన పాలంపేట దగ్గర చెంచు కాలనీ అని ఒక విలేజ్లో అడవి పందుల్ని పట్టుకొని వాటిని చంపి వాటిని కాలుస్తున్నారని చెప్పేసి ఇన్ఫర్మేషన్ రాగా అక్కడికి వెళ్ళాం. స్టాఫ్ తీసుకొని అక్కడికి వెళ్ళాం. అక్కడ ఒక 4 పందులు పెట్టేసేసి ఒక 2 పందుల్ని కాలుస్తూ ఉన్నాడు, అడవి పందుల్ని. ఏంటి ఇది ఎక్కడి నుంచి తీసుకొచ్చారని అడిగితే గట్టి వాళ్ళు అక్కడ దగ్గరలో ఉన్న కరెంట్ లైన్ పెట్టేసేసి ఫారెస్ట్లోకి కరెంట్ లైన్ తీసి పెట్టుంది. ఆ కరెంట్ లైన్కి పడ్డట్టుగా నిర్ధారించడం జరిగింది. వెంటనే వాటిని అక్కడికి వచ్చేసి ముగ్గురు మనుషుల్ని అదేవిధంగా ఆ 4 పందుల్ని స్వాధీనం చేసుకొని ఎవరైతే హంటింగ్ చేశారో వాళ్ళ మీద కేసు వైల్డ్ లైఫ్ యాక్ట్ కింద కేసు నమోదు చేయడం జరిగింది. అదేవిధంగా ఎవరైనా ఇటువంటి పనులు చేస్తున్నప్పుడు మాకు సమాచారం ఫారెస్ట్ ఆఫీషియల్స్కి సమాచారం ఇవ్వండి. ఎందుకంటే మనుషులు కూడా పడవచ్చు అటువంటి కరెంటు తీగలకి. వీళ్ళు మరీ దారుణంగా కరెంట్ లైన్స్ విలేజ్ పక్కనే పెడుతున్నారు. విలేజ్ పక్కన కరెంట్ లైన్స్ అక్కడి నుంచి పెట్టుకొని తీసుకుపోతున్నారు. ఎవరైనా బాత్రూమ్కి బయటికి ఎవరైనా వస్తే దాంట్లో పడడం కంపల్సరీ చనిపోవడం జరుగుతుంది. ఇదివరలో కూడా 2-3 ఇన్సిడెంట్స్ జరిగినాయి. కాబట్టి విలేజెస్ కూడా ప్రోత్సహించొద్దని మా డిపార్ట్మెంట్ తరపు నుంచి కోరుకుంటున్నాను.